మనిషి మరణించిన తర్వాత అతని గురించి ఇతరులు ఎలా ఆలోచిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడు శివుడు ఓ చిరునవ్వుతో సమాధానం ఇస్తారు. చనిపోయిన వెంటనే మొదటి రోజులో కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు చాలా బాధపడతారు. కాస్త సమయం దొరికినప్పుడల్లా అతని గురించి మాట్లాడుకుంటారు. ఒక వారం తర్వాత కాస్త బాధ తగ్గి జీవితంలో ఉన్న ఇతర పనుల్లో మునిగిపోతారు. ఒక నెల తర్వాత కొందరు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. కానీ ఎక్కువ మంది తమ పనుల్లోనే మునిగిపోతారు. ఒక సంవత్సరం తర్వాత అతన్ని నిజంగా ప్రేమించిన వాళ్ళు మాత్రమే అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. 10 ఏళ్ల తర్వాత అతి కొద్ది మంది మాత్రమే అతని పేరు చెప్పి మాట్లాడతారు. 20-30 సంవత్సరాల తర్వాత అతని కుటుంబ సభ్యులు తప్ప ఎక్కువగా ఎవరూ గుర్తు పెట్టుకోరు. 100 ఏళ్ళ తర్వాత అతని పేరు పూర్తిగా మర్చిపోతారు. ఈ లోకంలో కొత్తదనం వస్తూనే ఉంటుంది, కొత్త వ్యక్తులు జన్మిస్తూనే ఉంటారు. అంతేకాదు శివుడు ఇలా చెబుతారు. కాబట్టి మనం జీవించి ఉన్నప్పుడు మంచి పనులు చేయాలి, ఇతరులకు ఉపకారం చేయాలి. మనం మన మంచితనంతోనే మరణించిన తర్వాత గుర్తుండిపోతాం, మనం ఆస్తులతో కాదు. ఈ కథలో ఉన్న సందేశం ఎంతో గొప్పది. మనకు లభించిన జీవితాన్ని విలువైనదిగా మార్చుకోవాలి. ఉన్నప్పుడే మంచి పనులు చేయటం మంచిది కదా. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివ అని కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.